మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సత్యప్రభ పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన నిర్వహించారు. సుమారు పది లక్షల వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్డుకు ప్రత్తిపాడులో కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం రాచపల్లి అడ్డు రోడ్డులోని వ్యవసాయ క్షేత్రం వద్ద జిల్లా వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన ఏరువాక పౌర్ణమి కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ క్షేత్రంలో స్వయంగా విత్తనాలు చల్లి, నాగలి చేతబట్టి పొలం దున్ని ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అక్కడే ఏర్పాటు చేసిన విత్తనాల ప్రదర్శనను ఆసక్తిగా తిలకించి లబ్ధిదారులకు విత్తనాల ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతుల పక్షపాతిగా నిలుస్తుందని, రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని పునరుద్ధ పునరుద్ధరించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిస్తూ రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి కృషి చేస్తుందని ఆమె పేర్కొన్నారు. ఇందులో భాగంగా రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు, సాగునీటి సౌకర్యాలను సకాలంలో అందిస్తూ పంటల దిగుబడిని పెంచేందుకు అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని ఆమె వివరించారు.
భూమిని నమ్ముకున్న రైతు మనం చూస్తే గత ఐదేళ్లలో ఎంత నలిగిపోయారో, వ్యవసాయం చేయాలంటేనే ఎంత భయపడిపోయారో మనం అందరం చూస్తున్నాం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతన్నకు ఒక ధైర్యం, ఒక భరోసా లభించింది. వ్యవసాయం చేయడానికి నూతన వరవడితో వ్యవసాయం చేయడానికి కూడా మనం గతంలో మొన్న కిందటి నెలలో కూడా ఎన్నో పరికరాలు, వ్యవసాయం సులువుగా చేసుకునే విధంగా కూడా ఎన్నో పరికరాలు సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలందరూ కూడా ఎంతో ఆనందంగా వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తూ ప్రతి ఒక్క రైతుకు ఈ సందర్భంగా రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం తప్పకుండా మీకు అండగా భరోసాగా నిలబడుతుంది అని తెలియజేసుకుంటూ,
ఆ తర్వాత ధర్మవరం గ్రామంలోని ముప్పై ఆరు లక్షల వ్యయంతో నిర్మించిన మూడు అంగన్వాడీ భవనాలను ప్రారంభించారు. అనంతరం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటి వరకు నలభై కోట్ల విలువైన అభివృద్ధి పనులు పూర్తయ్యాయని తెలిపారు. సుమారు ఈరోజు పది కోట్లతో నియోజకవర్గ వ్యాప్తంగా సీసీ రోడ్లు, బీటీ రోడ్డు, అంగన్వాడీ భవనాలు, గోశాల నిర్మాణాలు వంటి వివిధ రకాల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశామని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు లో పాలు పంచుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో శంకుస్థాపనలు అలాగే ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్న నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కరెక్ట్గా రేపు జూన్ పన్నెండో తారీఖుకి ఏడాది పూర్తిగా వస్తుంది. నాటి నుండి నేటి వరకు దగ్గర దగ్గర దాదాపు ఇప్పటికి ఏడాదికి నలభై కోట్ల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఎన్నడూ ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం నుంచి కూడా రోడ్లు, రహదారులు ఇబ్బందులు ఉన్న చోట కూడా మేము ఇప్పుడు ఈ ఈ సంవత్సర కాలంలో వాటిలన్నింటినీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి ఏలేశ్వరం మండలం దగ్గర నుంచి ఇప్పటి వరకు శంఖవరం మండలంలోకి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభోత్సవం అయితేనేమి, శంకుస్థాపన అయితే చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలో ఉండే మొట్టమొదటిగా సుమారు లక్షల డెబ్బై లక్షల రూపాయలతో తిరుమ ఎర్రవరం టు తిరుమల రోడ్డు ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు. దీని గురించి ప్రజలు, అక్కడ ప్రజలు, ఆ గ్రామ ప్రజలు మేము ఎప్పుడు వెళ్ళినా మాకు ఈ రహదారి గురించి ఇబ్బందిగా ఉందని చెప్పడంలో దాన్ని మొట్టమొదటిగా మేము నలభై డెబ్బై లక్షల రూపాయలతో ఈరోజు రోడ్డు నిర్మించుకోబోతున్నాం. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా లింగంపర్తి టు తిమ్మాపురం రహదారిని దగ్గర దగ్గర నాబార్డు వారి సహకారంతో మూడు కోట్ల రూపాయల నిధులతోటి ఈ రహదారిని కూడా నిర్మించడం నిర్మాణానికి శంకుస్థాపన చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏలేశ్వరం మండలంలో సీసీ రోడ్లు ఈ ఏడాదిలో మేము దగ్గర దగ్గర నా నియోజకవర్గంలోనే ముప్పై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు మొత్తం నియోజకవర్గం నాలుగు మండలాలు లో కూడా నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిరిపురంలో ఇరవై లక్షల సీసీ రోడ్డు ప్రారంభోత్సవం జరిగింది. అదేవిధంగా భద్రవరంకి పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, ప్రత్తిపాడులో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, రౌతులపూడి ఇప్పుడు తర్వాత కూడా మేము చేయబోయే కార్యక్రమంలో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డుని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్ఆర్పాలెం నుండి ఎన్ఎన్పట్నం రోడ్డు రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. బీబీపట్నం నుండి ఎల్ఆర్పాలెం బీటీ రోడ్డు తొంభై రెండు లక్షల రూపాయలతోటి, అదేవిధంగా ఎన్హెచ్ నుండి వజ్రకూటంలో దగ్గర కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయల రోడ్డుని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కత్తిపూడిలో boys hostel, B C boys hostel పునర్నిర్మాణం, ఇబ్బంది హాస్టల్స్లో ఉన్న ఇబ్బందులు చూసి మా నాయకులు హాస్టల్స్ కూడా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కత్తిపూడిలో బాయ్స్ హాస్టల్లో డెబ్బై యాభై తొమ్మిది లక్షల రూపాయలతో పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా శంఖవరంలో బాయ్స్ హాస్టల్లో యాభై తొమ్మిది లక్షలతో పునర్నిర్మాణం చేయడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు ఒక్కసారి ఈ ఏడాది పాలనలో మా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే, అదేవిధంగా సంక్షేమం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని, సంక్షేమ పథకాలని పూర్తి నమ్మకంతో ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మమ్మల్ని ఇటువంటి నాయకత్వంలోనే మేము ఉంటేనే మా రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. అన్నిటినీ కూడా ఏవైతే హామీల్ని ఇచ్చారో అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిని ఎలా ముందుకు నడిపించాలో కూడా మా నాయకులు ఆలోచనలో నిరంతరం ఆలోచనతో ఉన్నారు. వారి ఆలోచన సరళితో వారి అడుగుజాడల్లో కూడా మా నియోజకవర్గంలో కూడా మేము అభివృద్ధి చేపట్టడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు వరకు ఉన్నది కాకుండా రాబోయే కాలంలో కూడా ఏమేం చేయాలన్నది కూడా మేము నిరంతరం మా నియోజకవర్గం గురించి సర్వేలు చేయించడం, వాటి గురించి నిరంతరం ఆలోచనతో రాబోయే కాలంలో కూడా అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.